దురాల రవా హోరి షేకే దురా లరవా రుబా దురా.
ఆరాధన ఆరాధన నా యేసయ్యా, ఆరాధన ఆరాధన.
Yes Lord.
యెహోవా యెహోవా అక్కర తీర్చావే, వందనమయ్యా.
నీ అక్కరు తీర్చబడుతున్న సమయం ఇది.
యెహోవా
బలమైన దేవుని ఆత్మ అభిషేకంలో కమ్ముకుంటుంది. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకునే సమయం ఇది.
అక్కర తీర్చావే, వందనమయ్యా.
Thank you Lord. మనసారా.
నా అక్కర తీర్చావే, వందనమయ్యా.
హల్లెలూయా. వందనామయ్యా, అక్కర తీర్చావే, వందనామయ్యా.
నా అక్కర తీర్చావే, వందనమయ్యా. నిన్ను నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో సేవించెదను.
ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో సేవించేదన్.
నీకే ఆరాధన ఆరాధన, నా యేసయ్యా, ఆరాధన ఆరాధన. నీకే ఆరాధన ఆరాధన, నా యేసయ్యా, ఆరాధన ఆరాధన. యెహోవా షమ్మా,
యెహోవా షమ్మా, తోడై నిలిచావే, వందనామయ్యా.
తోడై నిలిచావే, వందనమయ్యా.
యెహోవా షమ్మా, యెహోవా షమ్మా,
తోడై నిలిచావే, వందనమయ్యా. నాకు తోడై నిలిచావే, వందనమయ్యా.
తోడై. ఎస్, నీకు తోడై ఉన్నవాడు ఆయన. ఒక్కసారి నీ మనసు ఇప్పుతావా?
నాకు తోడై నిలిచావే, వందనమయ్యా.
యథార్థంగా ఆయన ఆరాధిస్తావా? ఎస్,
నాకు తోడై నిలిచావే, వందనమయ్యా.
నీకు తోడైన వాని కొరకు మాట్లాడుతున్న సమయం. ఎస్ లార్డ్.
నా అక్కర తీర్చావే, వందనమయ్యా.
ఓ రిబా దురాల రాబా ఏ షేకే దోరో రోబో ఓరిబా దురాల రాబా బాబా బాబా యానోలరా హరికర రాబా శాందార రాబా బాబా బాబా.
నాకు తీర్చావే, వందనమయ్యా. నాకు జయమిచ్చావే, వందనమయ్యా.
Thank you Father, thank you Holy Spirit.
నాకు జయమిచ్చావే, వందనమయ్యా.
We welcome you Holy Spirit. We welcome you Holy Spirit.
నన్ను స్వస్థపరిచావే, వందనమయ్యా.
Oh, thank you Lord. Thank you Father.
నన్ను స్వస్థపరిచావే, వందనమయ్యా.
నిన్ను స్వస్థపరిచిన వాడు, నిన్ను కాపాడిన వాడు.
పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో సేవించెదను.
Lord.
నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో సేవించెదను. నీకే ఆరాధన ఆరాధన.
ఈరోజు ఈ సాయంకాల వేళ జీవము కలిగిన దేవుని సన్నిధిలోనే ఉన్నావు. బలమైన ఆత్మ అభిషేకాన్ని పొందుకోబోతున్నావు. బలమైన దేవుని అభిషేకాన్ని పొందుకోబోతున్నావు. దైవ ప్రత్యక్షతను అనుభవించబోతున్నావు.
Yes.
హో రీబా దూరాల బాబా. దైవజనుని ముఖ కాంతిలో నుంచి నా ప్రభునితో మాట్లాడబోతున్నాడు. ఓ ఎప్పుడో నువ్వు నశించిపోవాలి. నీ వ్యాధి చేత, నీ అప్పు చేత, నీ అవమానము చేత, నీ నిందల చేత నీవు ప్రతికూల పరిస్థితుల మధ్యలో నువ్వు ఎప్పుడో నలిగిపోవాలి. ఎప్పుడో ఈ లోకయాత్రలో ముగించాలి. కానీ రాత్రి నువ్వు సజీవ లెక్కలో ఉన్నావంటే, ఈరోజు అబ్బా నాన్న తండ్రి అని మొరపెడుతున్నావంటే, ఇది కేవలం దేవుని కనికరమై ఉన్నది. ఇది కేవలం దేవుని యొక్క వాత్సల్యమై ఉన్నది. ఎస్, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక ఆయన నిన్ను తప్పిస్తూ వస్తున్నాడు. ఎస్, అతడు బహుప్రియుడు గనక నేను అతను తప్పించినాను. నువ్వు నాకు ఇష్టడు కనుక నేను నిన్ను తప్పించాను అంటున్నాడు. నువ్వు ఆయనకి ఇష్టము గనక ఈరోజు నువ్వు అనేకమైన ప్రతికూల పరిస్థితుల మధ్యలో నువ్వు విడుదల పొందుకుంటూ వస్తున్నావు. ఈరోజు ఈ రాత్రి ఇది నీ రాత్రి, ఇది సమాధానకరమైన రాత్రి, ఇది నువ్వు అభిషేకించబడే రాత్రి, ఇది దైవ ప్రత్యక్షత నువ్వు పొందుకునే రాత్రి, ఒక నూతనమైన కోణంలోకి నువ్వు వెళ్ళబోయే రాత్రి ఇది. Thank you Lord. మనస్పూర్వకముగా ఎంతమంది ప్రేమించాలని ఆశపడుతున్నారు? ఎస్ ఎస్ లార్డ్, ప్రేమించదని అధికముగా, నిజంగా అధికంగా నువ్వు ఆయనను ప్రేమిస్తున్నావా? ఈ రాత్రి ధనము కంటే ఎక్కువగా ఆయనను ప్రేమిస్తున్నావా? నీ బంధువుల కంటే ఆయన ఎక్కువగా ప్రేమిస్తున్నావా? నీ స్నేహితుల కంటే ఆయన ఎక్కువగా ప్రేమిస్తున్నావా? నీ వస్త్రాల కంటే ఆయన ఎక్కువగా ప్రేమిస్తున్నావా? Where is your love? ఎక్కడుంది నీ ప్రేమ? ఒకవేళ తూకం వేస్తే ఎక్కువగా ఆయనను ప్రేమించే లిస్టులో నువ్వు ఉండగలుగుతావా ఈ రాత్రి? నా ప్రభు మాత్రం నన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, తన ఏకైక కుమారుని నశిస్తున్న నీ కొరకు నా కొరకు ఆయన వదిలిపెట్టినాడు. ఆ కుమారుడైన నజరేయుడైన యేసయ్య దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు నరుడు.
నీ కొరకే, నీ కొరకే ఒక కన్యక మరియ గర్భములో, నీ కొరకే ఒక పశువుల పాకలో, నీ కొరకు నా కొరకే మనల్ని ఐశ్వర్యవంతులుగా చేయడానికి, మనల్ని ధనవంతులుగా చేయడానికి దీన దరిద్రుడుగా ఆయన జన్మించింది. నేను ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసా? మరణం పొందినంతగా నీ కొరకు ఆయన విధేయత చూపిస్తున్నాడు. మరణం పొందినంతగా చివరి రక్త బిందువు నీ కొరకే, తల తల మీద ముళ్ళ కిరీటము నీ కొరకే, చేతులలో మేకలలో శిలలు నీ కొరకే, ప్రక్కలో బల్లెంపోటు నీ కొరకే. అంత మాత్రమే కాదు, నువ్వు ఈ లోకయాత్ర ముగించిన తర్వాత తండ్రితో కూడా అత్యున్నత సింహాసనపై ఓ తన తోటి సహవారసుడిగా నిన్ను, సహవారసురాలుగా నిన్ను చేయడానికి స్థలము సిద్ధపరచడానికి వెళ్ళి నీ కొరకు ఎదురు చూస్తూ నిన్ను ప్రేమిస్తున్న నా దేవుడు ఇదిగో శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను, విడవక నీ ఎడల నేను కృప చూపిస్తున్నాను అంటున్నాడు. ఈరోజు ఆయన ప్రేమ చేత నువ్వు బంధించబడబోతున్నావా? ఆయన కౌగిల్లోకి నువ్వు వస్తావా? మరొక్కసారి మనస్పూర్వకంగా దయచేసి సోని వాళ్ళ పైకి రావాలి. మరొక్కసారి ఇది చివరి రాత్రి. ఇవి ఎట్లా వచ్చిన మాటలు నువ్వు ఇక్కడ నుంచి కదలొద్దు. నువ్వేదో ఈ రాత్రి పొందుకొని నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఏదో నువ్వు అభిషేకించబడి ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఏ లోటు కూడా ఇప్పటి వరకు నువ్వు జీవించినావో, ఏ బాధ కూడా నువ్వు ఇప్పటి వరకు జీవించినావో, ఏ కలవరం కూడా నీ జీవితం వెళుతూ ఉందో, నిన్ను ప్రేమిస్తున్న దేవుని ఈ రాత్రి నువ్వు కలిగి ఇక్కడి నుంచి నువ్వు కదలబోతున్నావు. నిన్ను ప్రేమిస్తున్న వాడిని నిజంగానే నిన్ను ప్రేమిస్తున్నానని మనస్పూర్వకంగా నువ్వు పాడగలుగుతావా?
మైక్ మైక్ లేదు, మైక్ లేదు.
నిన్ను స్వస్థపరచడానికి దిగిన నా దేవుణ్ణి నన్ను స్వస్థపరచడానికి కొరకు వందనాలని చెప్పగలుగుతావా?
హల్లెలూయా. వందనాలయ్యా, వందనాలు దేవా,
పట్టుకో, వీడియో
తండ్రితో కూడా ఉండుట గొప్ప భాగ్యం అని ఎంచుకోక తన్ను తాను బలిగాను అర్పణగా
వందనాలు. స్వరపరచండి.
పోతుంది కొంచెంసేపే.
అర్పించుకోవడానికి చివరి బొట్టు రక్తము కార్చిన నా దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో తిరిగి ప్రభువా నిన్ను ప్రేమిస్తానయ్యా, నీ మాట వింటానయ్యా, నన్ను స్వస్థపరిచినందుకు, నన్ను ప్రేమిస్తున్నందుకు, నశిస్తున్న నన్ను వెతికి రక్షించడానికి దిగి వచ్చినందుకు నీకు వందనాలయ్యా అని చెప్పగలుగుతావా?
వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలయ్యా. Thank you Jesus.
మనస్పూర్వకంగా connect with the Holy Spirit. ఆయనను సత్యముతో ఆత్మతో ఆయనను ఆరాధిస్తామా? Thank you Lord, thank you Father.
నీకే ఆరాధన, ఆరాధన, నా యేసయ్యా, ఆరాధన, ఆరాధన, నీకే ఆరాధన, ఆరాధన, నా యేసయ్యా, ఆరాధన, ఆరాధన.
ఆరాధన ఓ ఆరాధన ఆరాధన నీళ్లు కుమ్మరించినట్టు దేవుని ఆరాధించే సమయం. మనస్పూర్వకంగా మనస్పూర్వకంగా నువ్వు స్తుతించే సమయం. ఆరాధనలో నువ్వు స్వస్థత పొందుకుంటావు. ఆరాధనలో ఆయన అభిషేకాన్ని పొందుకుంటావు. ఆరాధనలో ఆయన కృప రాముని పలుకబోతున్నాడు ఈ రాత్రి. ఆదుకున్నావు నిన్ను ఇంతవరకు, ఆదుకున్నావు నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. మనసారా వెనక్కి నిద్రపోతే దేవుని ఆత్మతో, ఖడ్గముతో నీవు కుమ్మరించిన నీవు కుమ్మరించు. దేవుని అభిషేకము పొందుకునే సమయం, దేవుని సన్నిధిలో అనుభవించే సమయం, దేవుని ప్రత్యక్షతను పొందుకునే సమయం ఇది. యెహోవా కన్ను లోకమంతా సంచారం చేస్తాను. నిన్ను చూస్తున్న దేవుడు, నీ బాధను వేదన చూస్తున్న దేవుడు, నీ కలవరాన్ని చూస్తున్న దేవుడు ఆయన. మనసారా ఆత్మతో ఆత్మతో.
నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించెదను, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. నీకే ఆరాధన ఆరాధన. ఆరాధన ఆరాధన. నీకే ఆరాధన ఆరాధన. ఆరాధన ఆరాధన. ఆరాధన ఆరాధన. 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 ఆరాధన ఆరాధన. ఆరాధన ఆరాధన. ఆరాధన ఆరాధన. ఆరాధన ఆరాధన. ఆరాధన ఆరాధన. అధికముగా ఆరాధించెదను, ఆసక్తితో ప్రేమించెదను, అధికముగా ఆరాధించెదను, ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. నీకే ఆరాధన, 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 నీకే ఆరాధన, ఆరాధన,
Thank you, Lord. దేవానికి స్తోత్రం, జీవానికి స్తోత్రం, జీవాధిపతి స్తోత్రం, సర్వోన్నతుడానికి స్తోత్రం, అన్నిటికీ లేఖనానికి స్తోత్రం. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord.
ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన స్తుతి ఆరాధన.